ఎకరాలు ఈ దొరలకు దారాదత్తం చేసి అసైన్డ్ భూములల్లా జీవిస్తున్న పేదలకు కేవలం వంద గజాలిచ్చి ఉంటారా ఊడతారా లేకపోతే ఇక్కడి నుంచి దొబ్బేయండి అనే పరిస్థితి గత ప్రభుత్వంలో ఉన్నది. దయచేసి మీరైనా ఈ పేద ప్రజలకు న్యాయం చేసి అసైన్డ్ భూములకు పట్టాలు ఇచ్చి మరి గద్దరన్న గారికి మరి ఇవ్వాలని చెప్పి ఒక మంచి మరి అంటే వారి ఆశయాలు నిజం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా సార్. ఇంకొక రెండో విషయం, మరి ఏ విధంగా అయితే గద్దరన్న ఒక గొప్ప అన్యాయాన్ని ఎదిరించి తన పాట ద్వారా ఎదిరించిండో అదే విధంగా ఎంతో మంది వారి మెదక్ జిల్లాను గద్దరన్న జిల్లాగా మారుస్తే చాలా బాగుంటుంది సార్. దయచేసి గురించి మీరు ఆలోచించండి, మహనీయులు సజీవంగా ఉంటారు. అదే విధంగా బెల్లి లలితక్క మరి భువనగిరి జిల్లాలో పదిహేడు ముక్కలుగా నరికిన బెల్లి లలితక్క ఈరోజు పాట రూపంలో మన లోపల సజీవంగా ఉన్నది. భువనగిరి జిల్లాకు బెల్లి లలిత జిల్లాగా పేరు పెట్టాలని, అదే విధంగా మరి జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా పేరు పెట్ట, ఈ విధంగా తెలంగాణలో ఎంతో మంది మరి తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిండ్రు, వాళ్ళందరినీ స్మరించుకోవాలి. మరి ఎంతో మరి చక్కగా నిర్ణయాలు తీసుకుంటున్నారు, దయచేసి ఈ నిర్ణయాలు కూడా తీసుకోవాలని చెప్తూ మరి గద్దర్ గారి పేరు మీద ఈ లలిత కళల కోసం, జానపద కళల కోసం ఒక గొప్ప యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మరి మరి ఉప ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తూ మరి మరొక్కసారి మీరందరూ కూడా మరి ఈ మహనీయుడి విగ్రహావిష్కరణకు వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ మరి కొల్లూరు సత్యన్న గారికి, కొల్లూరు భరత్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ ఈ ప్రాంతంలో ఉండే అసైన్డ్ భూములున్న పేద ప్రజల కోసం మరి ఎంతో వీరోచిత పోరాటం చేస్తున్న సత్యన్న గారికి మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై బహుజన తెలంగాణ.
Thank you sir. చాలా అద్భుతమైనటువంటి ఉపన్యాసం.